Hi ma'am.
Hi.
హిట్ మూవీ కోసం ఎదురు చూస్తున్నారా?
మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాము. మొన్న నాని గారు ప్రొడ్యూస్ చేసిన కోర్టు మూవీ చూసాం కదా.
అవును.
అబ్బా, నిజంగా చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు 1వ తేదీ మే 1కి వస్తుంది.
అవును.
చాలా రోజుల తర్వాత వస్తున్నాను కాబట్టి ఆ మూవీ కోసం ఇంకోటి తెలుసా, మాకు ఫస్ట్ మూవీకే మాకు ఇన్ఫామ్ చేస్తారు.
ఓకే.
ఫ్రీ మాకు వచ్చి ఇన్వైట్ చేస్తారు, చూడండి ఎట్లా ఉంది మూవీ అని చెప్పేసి. ఇంకా నాని గురించి చెప్పడానికి ఇంకా మాటలు చాలవమ్మా. ఏ మూవీ తీసినా అనేది హిట్. అయితే ఈ సినిమా గురించి చెప్పాలంటే సూపర్ డూపర్ బంపర్ హిట్ అయిపోతుంది, ముందే చెప్తున్నా.
ఓకే.
నాకు నన్ను చాలామంది సినిమాల గురించి నేను తక్కువ మాట్లాడతాను. పుష్ప 2 గురించి చెప్పారు, ఓ రేంజ్లో పోతుందన్న. ఆ వీడియోస్ మీరే చూసుకోవచ్చు. తండేల గురించి అంటే నాకు సాయి పల్లవి అది ఎలా ఉంటుంది అంటే అది దానికోసం చెప్పాల్సిన అవసరమే లేదు. ఓ రేంజ్, అది కూడా ఓ రేంజ్లో పోతుంది అన్న. ఇది కూడా డబల్ రేంజ్లో పోతుంది హిట్. మామూలుగా హిట్ అవ్వదు. ఈ నానిగారి సినిమాలు ప్రతి ఒక్కటి హిట్టే.
ఎస్.
ఇప్పుడు ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు, ఇంకా టైం ఎప్పుడు వస్తుందా, మే 1 ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని దానికోసమే వెయిటింగ్ మేము ఇప్పుడు.
మే 1 రాగానే పరిగెడతారా?
మే 1కే కాదు, మాకు ఫస్ట్ మే 1 కంటే ముందే మాకు స్పెషల్ షో వేస్తారు కదా, దానికి పిలుస్తారు, ఇన్వైట్ చేస్తారు మాకు. ప్రతి మూవీకి వెళ్తాం మేము.
Okay.
ఇన్వైట్ చేసేది మన కృష్ణ గారే.
Oh!
ప్రతి ఒక్క మూవీకి ఇన్వైట్ చేస్తారు. అక్కడ నేను మొన్న కూడా రాక్షస మూవీలో హీరో పక్కన మాట్లాడిచ్చారు. ప్రతి ఏ సినిమా రిలీజ్ అని ముందు రోజు మన కృష్ణ గారు ఇన్వైట్ చేసి చెప్పండి అక్క మీరు ఎలా ఉందో మూవీ అని అడుగుతారు మమ్మల్ని.
Okay.
ముందు రోజే మేము చూసేస్తాము ఆ సినిమా గురించి. ప్రేక్షకులు ఏంటంటే ఫస్ట్ వరకు వెయిట్ చేస్తున్నారు కదా, అంతకు ముందే మేము చూసేస్తామని చెప్తున్నా నేను.
Yeah! Movie చూసాక మూవీ గురించి
నాని డైలాగ్స్ కానీ ఆయన పంచులు కానీ సైలెంట్గా డైలాగ్స్ వదులుతారు ఆయన. చాలా బాగా ఆయన ఈ మూవీస్ ఏది స్టోరీ పరంగా కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కానీ చూడదగిన సినిమాలు నాని గారివి.
యెస్.
ఈ సినిమా కూడా అంత ఇప్పుడు ఆయన సినిమాలన్నీ ఏవి ఉన్నాయో అంతకంటే డబల్ హిట్, త్రిబుల్ హిట్ కాదు, 100% ఇంకా పోతూనే ఉండాలన్నమాట.
యెస్. ఇంకా మిగతాది ఏమైనా ఉంటే మూవీ చూసాక మాట్లాడుకుందాం.
మా మూవీ చూశాక కాదు, చూడకముందే పాయింట్ నోట్ చేసుకో, చూడకముందే చెప్తున్నాను. నాని సినిమా అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదమ్మా, చెప్తున్నా కదా నేను.
Okay. Yes.
ఎంత బాగుంటుందో ఆయన యాక్టింగ్. మనకి మంచి మంచి మూవీస్ నాని గారు మనకి ఇస్తారు.
Yes.
అది.
Yes. Thank you.